సార్, పూర్వము మన మన ఇండియన్స్ అందరూ లేదా సౌత్ తీసుకుంటే సౌత్లో ప్రతి ఒక్కరు పొద్దున స్టార్ట్ చేసేది, వాళ్ళ డే స్టార్ట్ చేసేది సద్ది అన్నంతో.
చెప్పండి.
ఇది తెలిసి పెట్టారో తెలియక పెట్టారో దీని అడ్వాంటేజెస్ ఒక్కసారి మీరు చెప్పండి సార్. ఇప్పుడు ఎవరు సద్దన్నం తినట్లేదు.
ఇది బర్చర్ అనే ఒకటి స్వీడిష్ డాక్టర్ ఉన్నాడు, బర్చర్ అని. అందువల్ల ఎక్కడైనా మీరు కావాలంటే ఎయిటీన్ హండ్రెడ్స్లో ఎయిటీన్ ఫిఫ్టీస్లో వాడు ఫుడ్ పెడతామంటే వాళ్ళకి అరగకుండా గ్యాస్ అంతా ఫామ్ అవుతుంది. వాడు ఏం చేశాడు, ఓట్స్ కదా అక్కడ వాళ్ళు తినేది, ఓట్స్ రాత్రి అంతా దాని నీళ్ళలో వేసి పెట్టేసేసాడు. మార్నింగ్ తినమన్నాడు, ఎవరికి లేవు గ్యాస్ ప్రాబ్లం లేవు.
గ్యాస్ ప్రాబ్లమ్స్ లేవు.
ఏమంటే అది పార్షియలీ డైజెస్టెడ్ ఆల్రెడీ, ఆ ఫుడ్ పార్షియలీ డైజెస్ట్ అయిపోయింది కాబట్టి మనం తింటానే ఆ గ్యాస్లు అవన్నీ పోయినాయి. అందువల్ల బర్చర్స్ ఓట్స్ అంటారు.
యాక్చువల్లీ మనకి బ్రేక్ఫాస్ట్ కాన్సెప్ట్ కూడా లేదండి. పొద్దున అల్పాహారం అనే కాన్సెప్టే లేదంట కదా.
లేదు లేదు,
మన వాళ్ళు ఎప్పుడో పన్నెండుకో ఓ పన్నెండున్నరకో సద్దన్నం తినేవారు.
సద్దని అంతే అయిపోయాయి. అది అట్లే ఉన్నందువల్ల ఎఫెక్ట్ కాదు, నీ బ్లడ్ ప్రెషర్ పోదు, డయాబెటీస్ కాదు, ఇవన్నీ ఎవరికి లేదు. ఇప్పుడు పూర్వీకులు వాళ్ళకు డయాబెటీస్ లేదు, ఎందుకంటే పార్ట్ ఆఫ్ the reason ఏమంటే స్ట్రెస్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి తగ్గించుకోవాలి. స్లీప్ ప్యాటర్న్స్, స్లీప్ మనకు బాడీకి కావాలి సిక్స్ టు నైన్ అవర్స్. అదిలే మనం ఏమంటే ఎప్పుడు సోషల్ మీడియా అంటే పన్నెండు రెండు గంటల వరకు మేలుకుంటూ మళ్ళీ ఐదు ఆరుకు లేయాల వర్క్, ఎక్కడ స్లీప్ వస్తుంది?
యా
వర్క్లో కూడా నిద్రపోతారు. That also affects you.
And sir ఇంకొకటి, ఇండియాలోకి సాఫ్ట్ డ్రింక్స్ ఇంట్రడ్యూస్ అయిన దగ్గర నుండి ఇప్పుడు దాకా పెరుగుతూనే పోయింది కానీ ఈ డయాబెటీస్ అనేది తగ్గలేదు. అండ్ యూకేలో అగైన్స్ట్ సాఫ్ట్ డ్రింక్స్ మీరు చేసింది అండ్ ట్యాక్స్ ఇంక్రీజ్ చేయమని మీరు పెట్టింది ఒకటి ప్రపోజల్ తీసుకురావడం, ఒక్కసారి ఆ జర్నీ గురించి చెప్పండి సార్.
షుగర్ లాబీ వాళ్ళు ఏం చేస్తారంటే సైంటిస్ట్ సైంటిస్ట్ సైంటిస్టులను తీసుకుని వాళ్ళకి ఫండ్స్ ఇచ్చి వాడు చెప్పిన రీసెర్చ్ అంతా తప్పు చెప్పమన్నారు.
అంటే ఎవరైతే
తప్పు చెప్పినారు, చిల్లర వస్తుంది కదా అంతే. But they are not true scientist, they're all fake scientist. Therefore మనము అన్ని న్యూస్లో వినేది లేకుండా అంటే రీసెర్చ్ అంతా ఉండేదే కొంచెం తమాయించుకుని ఆలోచించి చేయాలి. ఓ రీసెర్చ్ వచ్చేసింది దీనివల్ల కరెక్ట్ మనం అనేది అన్నీ తప్పులు. ఇప్పుడు మేము ఒకసారి తెలిసిపోయింది జనాలకు, అందువల్ల చాలామంది వీగన్స్ అయిపోయినారు. ఎందుకంటే vegan vegetarian is food is important. దాంతో షుగర్స్ కూడా తగ్గిపోతుంది కదా. ఇప్పుడు కోకో కోలాని ఎన్నో కోలాలు ఏదైతే ఉండాలి, ఎన్నో ఉండాలి, ఫ్యాంటా అంటే అన్నిట్లో వాళ్ళ చిన్న బాటిల్లో ఒక త్రీ హండ్రెడ్ మిల్స్లో ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉన్నాయి
ఇంత బాడీలో twenty five grams of sugar ఉండేది.
grams sugar ఉండేది, బ్రహ్మాండంగా ఉండదని తాగేది. దాంతో ఏమైంది, మనకు daily requirement twenty five grams కంటే తక్కువ ఉండాలి. ఇంకా నువ్వు తినే ఫుడ్లో షుగరే, తినేదంతా షుగరే. నువ్వు more than your requirement, you already had it with one soft drink, energy drinks.
Can
And childhood the most important. ఇప్పుడు మీరు అంటారు కదా ఏమి స్టేజెస్ మనం ఏమి తీసుకోవాలా ఇవంతా, చైల్డ్హుడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. చైల్డ్ కాదు, ప్రెగ్నెన్సీ స్టార్ట్ అవుతుంది. అందువల్ల అక్కడ కూడా ఇంగ్లాండ్లో కూడా ఇప్పుడు ఆల్కహాల్ నిలిపేసేసారు డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ, తాగేది అది ఎఫెక్ట్ అవుతుంది కదా.
ఓ కేసా సార్?
ఫుడ్ Yes yes
If if they are seen consuming alcohol.
నిలిపేసేసారు వాళ్ళు కూడా తాగేది. అంటే అది ఇవి education, you change the mind set and total life style for people.
Yeah!
Smoking and alcohol ఆ రెండు నిలిపేసేసి ఫస్ట్. ఇవి నెక్స్ట్ స్టేజ్లోకి ఎఫెక్ట్ అవుతాయి చైల్డ్కు.
హ్మ్.
తర్వాత స్లీప్ లేకుండా ఇవేమవుతుందంటే child starts becoming fat. Fat అయినోడు మళ్ళీ వాడు ఫ్యాట్ ఇది ఫుడ్ తిన్నాడు అనుకో, ఇంకా వేరే అన్నీ ఏది ఇంకా యాంటీబయాటిక్స్. చిన్నప్పుడు యాంటీబయాటిక్స్ వాడతారు, ఏ జబ్బు వచ్చినా యాంటీబయాటిక్స్.
హ్మ్.
వాళ్ళకు దాని అనార్థమే తెలియదే.
హ్మ్.
దానివల్ల ఏమైందంటే లివర్ డిసీజ్ వచ్చేసేసింది వాళ్ళకి.
హ్మ్.
దీనివల్ల ఎఫెక్ట్ అయినది మెటబాలిక్ అసోసియేటెడ్ ఫ్యాటీ లివర్ అంటారు.
హ్మ్.
అది అంతా ఎందుకంటే యాంటీబయాటిక్స్ వల్ల.
యాహ్!